ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈరోజు ఒక కొత్త సినిమా వేయబోతున్నాం, చూస్తారా ఏంటో? కమాన్
I am an unapologetic Sanatani Hindu.
చూడండి అందరు సినిమా
I am an unapologetic Sanatani Hindu. I will respect Islam.
బాగా వినండి. Andhra Pradesh ప్రజలందరూ బాగా వినండి,
I respect Christianity. I respect Sikhism. I respect Buddhism and all the other dharmas. I am
బాగా విన్నారు కదా. ఆయన మాట్లాడిన ప్రతి మాట పేపర్లో పెట్టుకొని చదువుకోవడానికి ఆయన ఎందుకంటే నాకు అర్థం కాదు, డిగ్రీ చదువుకున్న స్టూడెంట్ని కూర్చోపెట్టదు చదవరా? ఈయన చెప్పాలా మనకు? అంటే ఈయన మినిస్టర్ కావాలా మనకు? అవసరమా బాబు? మీరు ఎందరు డిగ్రీలు చదువుకున్న వాళ్ళు, పీజీలు చదువుకున్న వాళ్ళు ఫస్ట్ తెలుసుకోండి. ఇంటర్మీడియట్ చదువుకున్న మినిస్టర్ చేశారంటే మిమ్మల్ని ఏం చేయాలో ఆలోచించుకోండి. మళ్ళీ ఒకసారి చూడండి.
am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
Sanatani Hindu, సనాతన Hindu కాదైనా సనాతిని హిందూ. విన్నారా?
I will respect Islam.
ఆయన మేలా ఫీమేలా అనేది కూడా అర్థం కావట్లేదు. సనాతిని హిందూ.
I respect Christianity.
ఇవ్వండి, ఆయన క్రిస్టియానిటీని, ముస్లిమ్స్ని, అందరినీ, సిక్స్ని, జైనిజంని అందరినీ రెస్పెక్ట్ చేస్తాడంట.
I respect Sikhism. I respect Buddhism and all the other dharmas.
విన్నారు కదా? మీకు ఇంకో దశ అవతారాలు కూడా చూపిస్తాను. సీన్ కట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు కొత్త పిక్చర్, దాని పేరే దశావతారం. చూడండి,
Sanatana Dharma Rakshana Board is Andhra Pradesh.
బాగా చూడండి.
ప్రతిసారి కూర్చోబెట్టి మేము చేస్తలే.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ, ప్రపంచ దేశాలలో ఉన్న ఫాలోవర్స్ అందరూ కూడా
కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేమేం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేమేం చేస్తాం?
చూడండి,
ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తుందో తెలియదు.
బాగా విన్నారా? మీకు కోపం రాదా? మీరు ప్రశ్నించరా? మీరు అడగరా? ఇదందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకో తెలుసా? మిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ టైంలో అకౌంటబిలిటీ ఎక్కడా, అకౌంటబిలిటీ ఎక్కడా, అకౌంటబిలిటీ ఎక్కడా అని అడిగారు. అవునా? ఈరోజు ఆంధ్రప్రదేశ్కి వరదలు వచ్చిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారి అకౌంటబిలిటీ ఎక్కడా అని ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? మీరు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఏం పవన్ కళ్యాణ్ గారిని ఫాలో చేసే వాళ్ళందరూ మీకు ప్రశ్నలు రావా? ఆయనకు ఒకరికే ప్రశ్నలు వస్తాయా? అంటే మీరు ఆయనను ఫాలో అవ్వట్లేదా? మీరు ఆయనను ఫాలో అవుతున్నారు అంటే ఖచ్చితంగా ఆయనను మీరు ప్రశ్నించాలి. ఎందుకు సోషల్ మీడియాలో మీరు ఇప్పుడు దాకా ప్రశ్నించలేదు? It's a question mark. Now come
నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత కులం కూడా పోయింది. సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్లేదు. ఆంధ్ర భావన ఎలాగో లేదు. కనీసం
చూడండి, ఆయన కులం లేదు, మతం లేదు, వర్ణం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు అని చెప్పేసి అని డైరెక్ట్గా ఆయన కులాన్ని ఆయనే తిడుతున్నాడు. కాపులు అనేటి వాళ్ళకి మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఆయన తిట్టించుకున్నా తిట్టినా తిట్టించుకుంటాము అంటే కూడా ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్
కుల భావన కనీసం కుల భావన తెచ్చుకున్న రాజకీయం రాదు.
కుల భావన అంటే తెచ్చుకోండి, మీరు చదవద్దు, మీకు పీజీలు వద్దు, మీకు జాబులు వద్దు, కులాలు కావాలి.
నేను మనస్ఫూర్తిగా నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది.
ఇగో ఆయన కులాలు లేవు, మతాలు లేవు.
నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్, నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమన్నాడు.
ఇగోండి వినండి బాగా,
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధన సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మా మా నాన్న.
వినండి వినండి, అందరు వినండి. ఈయన వాళ్ళ కన్న తండ్రినే గౌరవించకుండా ప్రజల్లో పెట్టేశాడు. ఇలాంటి వ్యక్తి ప్రజల్ని గౌరవిస్తాడా? ఇలాంటి వ్యక్తి పెద్దవాళ్ళని గౌరవిస్తాడా? ఇలాంటి వ్యక్తి పరిపాలన చేస్తాడా? ఇలాంటి వ్యక్తి సమాజాన్ని ఉద్ధరిస్తాడా? ఇలాంటి వ్యక్తిని మనం డీసీఎం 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 చేసింది. డీసీఎం అంటే వ్యాన్ కాదండోయ్, డీసీఎం అంటే శుద్ధపూస లాంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్. కమాన్ మళ్ళీ విందాం.
ఇది ఆడేది కొంతమంది రాజకీయ నాయకులు, వాళ్ళు కూడా ఏ పార్టీలు ఆడారు
ఇగో రాజకీయ నాయకులు, ఇగో ఇగోండి బాగా వినండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, ఆయన ఒప్పుకున్నాడు చూసారా, రాజకీయ నాయకులు ఆడుతారంట. సో ఈయనెవరు? రాజకీయ నాయకుడు. ఏ పార్టీకి రాజకీయ నాయకుడు? జనసేన పార్టీ రాజకీయ నాయకుడు. అంటే ఆయన ఒప్పేసుకున్నాడు కదా. కమాన్ కమాన్ నెక్స్ట్ చూడండి, గొడవలు పెట్టింది హిందూ నాయకులే అంట.
ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు రాదు. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులకి రాదు.
హిందువులందరూ మేల్కోండి ఇప్పుడు, హిందూ సంఘాలందరూ ఇప్పుడు మేల్కోవాలి.
నిజంగా నేను ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనండి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది? నాకు ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను ఒకసారి. ఇక్కడ నా కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు.
ఆయన చెప్తారు, వినండి వినండి ఒకసారి
వాడు ఇంత వయసు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది మేరీ మాత, మేరీ మాత గుర్తొచ్చింది.
బాగా విన్నారా లేదా? ఇంకోసారి వినండి, ఒక్కసారి వినండి,
మోకాళ్ళు పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది.
ఇగో ఒకసారి మళ్ళీ వినండి.
కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు.
కొడుకు పడిపోయారంట, పరిగెత్త పడిపోయారంట, మోకాళ్ళకి రక్తం వచ్చిందంట,
వాడు ఇంత వయసు పరిగెత్త పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది. అప్పుడు నాకు గుర్తొచ్చింది మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది.
ఆయనకి మోకాలు నొప్పి వచ్చిందంట. ఇదెక్కడి వింత విచిత్రమో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరన్న వినండి, వాళ్ళ అబ్బాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి కింద పడిపోతే మోకాళ్ళకి రక్తం వస్తుంది. అది మనం అందరం కూడా తెలుసు, ఎందుకంటే నేను కూడా ఆడుకున్నప్పుడు చిన్నప్పుడు కింద పడితే నా మోకాళ్ళకి రక్తం వచ్చింది. అలా అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి కింద పడితే ఈయనకు మోకాలు నొప్పి రావడం ఏంటి నాకు అర్థం కాలేదు, కాలు నొప్పి రావడం ఏంటి అర్థం కాలేదు, అప్పుడు ఆయనకు మేరీ మాత గుర్తు రావడం ఏంటి అర్థం కాలేదు. అసలు దేనికైనా పొంతనుందా? ఈయన చెప్పేది ఏమైనా అర్థమవుతుందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరే ఓట్లేశారుగా, గుద్దారు ఓట్లేసి డీసీఎంని చేశారుగా. వినండి మళ్ళీ, మీరిచ్చిన శుద్ధపూసే ఆంధ్ర రాష్ట్రానికి మీరు అందించిన శుద్ధపూసని ఈరోజు వినండి.
నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా క్రియా స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుడు ఎర్నెస్టో చెగువేరా.
ఇదిగోండి మళ్ళీ కొత్త కొత్త రూపం ఇప్పుడు. వామ్మో, చెగవేరా.
అతని స్ఫూర్తి. మీరు చెప్పింది నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందిస్తుంది. నేను నిజంగా ఇది ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను. జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరు పదాలు అని చెప్పేది జై భీమ్ అనే నినాదం.
ఇదిగోండి మళ్ళీ ఆ ఫైనల్లీ జై భీమ్ దగ్గరకు వచ్చాడు ఆయన.
జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాన్ని అర్థం చేసుకున్నవాడిని, చదివిన వాడిని, ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళిన మహానుభావుడు.
బాగా వినండి, విన్నారా? సోషల్ బ్యాక్వర్డ్నెస్ని బ్యాక్వర్డ్నెస్ని ముందుకు తీసుకెళ్లిన మహాన్ భావులు అని చెప్పేసి అని ఆయనే సంబోధించారు.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ సోదరులకి, సోదరి.
రస్ మంచిది, ఆయన మంచిగా సంబోధించారు, మనం కాదనట్లేదు. ఎందుకంటే పెద్దవాళ్ళని గౌరవించాలి కాబట్టి గౌరవించారని అనుకోను. కానీ ఆయన కులాల గురించి ఆయన చెప్పాడు, మళ్ళీ ఆయన మొత్తం అందరికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. మతాల గురించి ఆయన చెప్తున్నాడు, మళ్ళీ మతాల చిచ్చు ఆయనే పెడుతున్నాడు. అన్య మతస్థుని గౌరవిస్తా అంటున్నాడు, మళ్ళీ అన్య మతస్థుని చిచ్చు పెడతా అంటున్నాడు. ఎందుకు అన్య మతస్థుని చిచ్చు పెడతారంటే, తిరుపతి లడ్డూలో మొన్న నెయ్యి కలిసింది అన్నప్పుడు ముస్లిమ్స్ జరిగితే ఊరుకుంటారా, క్రిస్టియన్స్కి జరిగితే ఊరుకుంటారా? సార్ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముస్లిమ్స్లలో క్రిస్టియన్స్లలో లడ్డూలు పంచరు సార్. వాళ్ళకి సపరేట్గా ఏమైనా ఉంటే అవి పంచుకుంటారు. మీరు ఆ మాత్రం తెలుసుకోండి సార్. వాళ్ళకి ఎలా జరుగుతుంది సార్? లడ్డూ ప్రసాదం వాళ్ళ దగ్గర ఉండదు కదండి. ఏం డీసీఎం సార్ మీరు? నాకు అర్థం కావట్లేదు. మీకు మిమ్మల్ని ఎలా చూసి ఓట్లేసారో నాకు అర్థం కావట్లేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఏం చూసి డీసీఎం చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సరే ఫైన్, ఎనీహౌ ఇప్పుడు మన పాయింట్లోకి వద్దే. మన ఈ సుద్దపూస గారు దశావతారాలు ఇచ్చి మనకి ఇచ్చిన కొత్త సినిమా సక్సెస్ అయిపోయింది, హిట్ అయిపోయింది, మనందరం క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు ఆయన చెప్పిన కొన్ని మాటల్లో సనాతిని, సనాతన, సనాతిని అంటే ఎవరు నాకు తెలియదు, మీకు తెలిసి ఉంటే చెప్పండి, కామెంట్స్లో రాసుకోండి. సనాతన ధర్మం అంటే ఏంటి అనేది ఆయన ఏమంటున్నాడంటే, ఆయనే సనాతన ధర్మాన్ని క్రియేట్ చేసిన క్రియేటర్గా ఈరోజు ఆయన ఒక ఎవాంజలిస్ట్ రూపం తీసుకున్నాడు. ఆయన మినిస్టరా, ప్రీచిస్టా, ఎవాంజలిస్టా, లేకపోతే ఎవరు అనేది అర్థం కావట్లేదు. సరే ఎనీహో అర్థమైందో లేదో ప్రజలందరూ మీరు చూసే వాళ్ళు కామెంట్లో రాయండి. ఇప్పుడు ఒక పాయింట్కి వద్దాం మనం, చిన్న చిన్న పాయింట్స్. ఇక్కడ సనాతన ధర్మం అంటే మీనింగ్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. సనాతన ధర్మం దేవనాగరి లిపిలో వచ్చింది. Meaning eternal dharma or eternal order. అంటే ధర్మ ఆర్డర్ అంటే ఏంటంటే చిన్న చిన్న పదాల్లో మీకు చెప్తాం, ప్రజలందరూ తెలుసుకోండి. ఇప్పుడు మనకు I P C, C R P C, C Indian Evidence Act ఎట్లయితే ఉన్నాయో అప్పట్లో మనకు కొన్ని కోడెడ్ లా సిస్టమ్ ఉంది. ఆ లా సిస్టంలోనే అప్పట్లో మనము ఒక్కొక్క రిలీజియస్కి ఒక్కొక్క లా సిస్టమ్ ఉంది. ఇప్పుడు మనం ఎట్లయితే ఇండియన్ పీనల్ కోడ్ అనుకుంటున్నామో, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని అంటున్నామో, సివిల్ ప్రొసీజర్ కోడ్ అని అంటున్నామో, ఇప్పుడు కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ భారతీయ న్యాయ స్మృతి సంహిత అని ఎలా అంటున్నామో, శిక్షా సంహిత అని ఎలా అంటున్నామో, వాటిని బిఎన్ఎస్ఎస్ వాటినే అంతకు ముందు కూడా ఉన్నాయి. Law is nothing but ఎర్లియస్ట్ కోడెడ్ లా అంటే earliest dharma. Dharma is is equal to law అంతే, అంతకుమించి ఏం లేదు అక్కడ. మనం పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. ఆ ధర్మాన్ని ఒక కోడ్లో పెట్టారు. అంటే మనిషి ఎలా బతకాలి, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా తినాలి, ఎలా నిద్రపోవాలి, తప్పులేంటి, ఒప్పులేంటి, మంచి ఏంటి, చెడు ఏంటి, ఎవరు ఏ విధంగా ఉండాలి, స్నేహంగా ఉండాలి ఉండాలి మనము అమ్మ అమ్మకి ఎలాంటి ప్రేమనివ్వాలి, తండ్రికి ఎలాంటి రెస్పెక్ట్ని ఇవ్వాలి, చెల్లితో ఏ విధంగా ఉండాలి, తమ్ముడితో ఏ విధంగా ఉండాలి, అన్నతో ఏ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇవన్నీ నేర్పిస్తున్నాను. సో ఈ సనాతన ధర్మం అంటే ఒక కోడ్ లాంటిది అనమాట. మీరు ఎవరైనా కూడా గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు దొరికేస్తుంది. Is an alternative term used in some Hindus to refer as a Hinduism instead of the term Hindu Dharma. అంటే హిందూ ధర్మాన్ని యూజ్ చేయకుండా దాన్ని, the term is found in Sanskrit and other Indian languages, generally used and signifi signifies an more traditional outlook of Hinduism. అంటే హిందువులకు సంబంధించిన ఒక లా సిస్టమ్ని వాళ్ళు సనాతన ధర్మ అనే పేరు పెట్టుకున్నారు. The term denotes an eternal or absolute set duties of religious ordinate ordained the practice incumbent upon all Hindus regardless of all classes, caste or sectors. అంటే హిందూ మతానికి సంబంధించిన ఎటువంటి కులాలు, మతాలు, వర్ణాలు ఎవరైనా కావచ్చు, ఈ ధర్మాన్ని పాటించే వాళ్ళు పాటించవచ్చు అని అర్థం. Currently many Hindus in India subcontinent of call themself Sanatanis Sanatanist, that is those who follow the eternal dharma to evoke of certain homogeneity in Hinduism, although it is also sometimes used by a Jain and Buddhist who believe in concept like uh, Rebirth. It used to be a signified in Hinduism as a religious was popularized in since nineteenth century by the champions of Hindu orthodox such as Pandits Sharada Rama in order to be react against of missionaries and Hindu reforms such as of Arya Samaj and Brahma Samaj and et cetera et cetera. అంటే ఇదేం చెప్తుందంటే ఇక్కడ మనకు జైన్లు, బుద్ధులు వీళ్ళందరూ కూడా కలిసి సాంస్క్రిట్ని పాటించే వాళ్ళు, మన ధర్మాన్ని పాటించే వాళ్ళు దాంట్లో ఏ విధంగా కరెక్ట్గా ఉండాలి, రాంగ్ ఏంటి, రైట్ ఏంటి అనే అంశాన్ని తీసుకురావడం కోసము పెట్టిన ఒక సనాతన ధర్మం అనే ఒక కోడ్ సిస్టమ్. ఇది చూడండి. In Sanskrit Sanatana Dharma translated approximately in eternal law. అంటే ఇది ఒక ఎటర్నల్ లా అనేది క్లియర్ కట్గా చెప్తుంది. Or less literally eternal way. In Pali an equivalent of term is Dhammo Sanatano. అంటే ధర్మము సనాతనము అని చెప్పే ఒక భావాన్ని ఒక ఒక దీన్నే సనాతన ధర్మం అని అంటారు. ఈ మన సుతపూస మనకు చెప్పేది ఏంటంటే, ఇంకోటి చెప్తాను చూడండి మీకు ఇక్కడ. Sanatana Dharma duty perform according to the one's spiritual constitutional identity as Atma self and are thus the same for everyone. General duties of including of virtues such as an honesty, fair, uh, referring, referring from injuries, living beings, purity, goodwill, mercy, patience, force forbearance, self restraining, generosities and etcetera etcetera. So ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే ఇది సనాతన ధర్మంలో ఉండాల్సిన వాల్యూస్ ఏంటి, ఏ విధంగా పార్టిసిపేషన్ చేస్తారు, ఎట్లా దాన్ని ప్రాక్టీస్ చేస్తారు అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు చెప్తుంది. నా ఇంకోటి, సనాతన ధర్మంలో duties performed according to the one's material conditional nature and are specific to be an individual at that particular time. One's own duty according to his or her classes or Ravana and stage of life should should when while of conflict the Sanatana Dharma. Wary of injury others and ex explained in Bhagavata. అంటే భాగవతంలో దీని గురించి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, సనాతన ధర్మం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏంటని చెప్పేసి అని. అలాంటిది ఈరోజు మనకు ఈ శుద్ధపూస ఏదైతే ఉన్నారో, డీసీఎం శుద్ధపూస ఉన్నారో, ఆయన సనాతన ధర్మం అంటే ఆయన కనిపెట్టినట్టు, సనాతన ధర్మం అంతా మొత్తం ఆయనే క్రియేట్ చేసినట్టు, సనాతన ధర్మంకి ఏదో అయిపోతున్నట్టు. సార్ మీరు అసలు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే it's coded లా. ఈ కోడెడ్ లా అసలు లేదండి, కోడెడ్ లానే లేదు అసలుకి మనకు. మనం ఎక్కడున్నాం నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ ఎరాలో మనం ఉన్నాం, ఇంకా వేదిక్ ఎరాలోనో లేకపోతే భాగవత ఎరాలోనో లేం మనము, హ్యూమన్ ఎరాలోనో లేము. మనం ఉండే కాన్స్టిట్యూషనల్ ఎరా. కాన్స్టిట్యూషనల్ ఎరాలో చచ్చిపోయిన లాని తీసుకొచ్చి బతికిస్తా అంటున్నారు మీరు. సార్ అది ఎప్పుడో చనిపోయిన లా, అది అసలు అలా లేదు. సనాతన ధర్మ అనేది ఒక చట్టము, సనాతన ధర్మం అనేది ఒక ఆర్డరు, సనాతన ధర్మం అనేది ఒక లా. వాళ్ళు ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరెవరు సార్ ఫోర్స్ చేయడానికి? మీరెవరు సార్ దాన్ని వెనకాల తీసుకొని మేము దీన్ని పాటిస్తామని చెప్పడానికి? అసలు సనాతన ధర్మం అంటే అర్థం తెలుసా సార్ మీకు? ఫస్ట్ మీ సనాతన ధర్మం అంటే ఫస్ట్ అర్థం తెలుసుకోండి సార్. ఎందుకు రోడ్ల మీదకి వచ్చి స్పీచ్లు ఇచ్చి మైకులు పెట్టి సైకలాజికల్ డిజార్డర్ని చేస్తారు ప్రజల్ని? పబ్లిక్ని ఎందుకు మీరు మిస్ఇన్ఫర్మేషన్ డిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వాళ్ళని మ్యానిపులేట్ ఎందుకు చేస్తారు? మీకు ఏం కావాలి? ఎమ్మెల్యే కావాలి, అయిపోయారు. మినిస్టర్ కావాలి, అయిపోయారు. ఇంకేం కావాలి? రాష్ట్రాన్ని దోచుకోవాలనా? అది కూడా ఒక బాకీ ఉందా సార్? చేసుకోండి అది కూడా. మరి ఇంకెందుకు సార్ మీకు ఇవన్నీ? మా ప్రజల మధ్యలోకి వచ్చి ఎందుకు చిచ్చు పెడతారు? కులాల మతాల వర్ణాల వర్గాల ప్రాంతాల్లో మీరేమో పెళ్లిళ్ళు చేసుకుంటారు, మీరేమో శుభ్రం కాపురాలు చేసుకుంటారు, మీరేమో ఎంతమందితోనైనా ఉండొచ్చు, కానీ ప్రజల్ని మాత్రం మామూలుగా బతకనివ్వరా సార్? మీకు అంతగా ఇష్టం లేకపోతే ఈ రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోండి, రిజైన్ చేసి వెళ్ళిపోండి. ఎందుకు సార్ మా మీద పడ్డారు మీరు? సనాతన ధర్మం అంటే అర్థం తెలుసుకొని మాట్లాడండి సార్, తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. అంతేకాని ఇదేదో మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడం కోసమో లేకపోతే మిమ్మల్ని ఏదో మేము అవ అవమానం చేయడం కోసం కాదు. మీలాగా మేమైతే మాట్లాడం, మీలాగా మేము తిట్టం. ఒకవేళ మీరు బాధపడి ఉంటే సారీ, ఎందుకంటే మీరు బాధపడతారు పడరు మాకు తెలియదు. ఎందుకంటే మీరు మధ్యలో జనాల మధ్యలో రారు కదా, మీకు సెక్యూరిటీలు ఎక్కువ ఉంటాయి కదా. కానీ ప్రజలు అలా కాదు కదండి. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపు నుంచి నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను సార్, దయచేసి మీరు ఆ పోస్ట్లోంచి దిగిపోండి. మీరు ఆ పోస్ట్లో క్షణం కూడా ఉండొద్దండి. మీరు ఒక మతాన్ని, ఒక కులాన్ని, ఒక వర్గాన్ని మీరు తీసుకొని వెళ్తున్నప్పుడు మాకు కాన్స్టిట్యూషన్ పోస్ట్లో మీరు ఉండొద్దు. మీకు అందరికీ నమస్కారం పెడుతున్నాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఘోషిస్తున్నారు. ఈ పాపం మీకు ఊరికే పోదు.
దయచేసి మీరు ఇమీడియట్గా రిజైన్ చేసేసి మీరు వెళ్ళిపోండి. మీరు మినిస్టర్గా పనికిరారు. సనాతన ధర్మం గురించి అర్థం తెలుసుకొని ప్రజలకందరూ వివరించే విధంగా మీరు ట్రై చేయండి. లేదు అంటే ఈ పాపం మీకు ఎప్పటికీ వదిలిపెట్టదు. చూసారు కదా ఈరోజు ఈ పిక్చర్. నమస్తే.